హలో అండి, అందరికీ నమస్కారము. ఇప్పుడు మనము ఆ విఘ్నేశ్వరుడి మంగళహారతి పాట పాడుకుందాము. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
విఘ్నాలు తొలగించి విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికిదే జయమంగళం. విఘ్నాలు తొలగించి విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికిదే జయమంగళం. భాద్రపద మాసాన చవితి తిథిలోన జనించిన స్వామికిదే మంగళం. భాద్రపద మాసాన చవితి తిథిలోన జనించిన స్వామికిదే మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. విఘ్నాలు తొలగించి విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. తొలి పూజలందుకొనే పార్వతీ తనయుడు ఉండ్రాళ్ళ స్వామికిదే జయమంగళం. తొలి పూజలందుకొనే పార్వతీ తనయుడు ఉండ్రాళ్ళ స్వామికిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. విఘ్నాలు తొలగించి విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికిదే జయమంగళం. శరణంటూ వేడితి కరుణించు స్వామికి శ్రీ గణనాథునికి జయమంగళం. శరణంటూ వేడితి కరుణించు స్వామికి శ్రీ గణనాథునికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. విఘ్నాలు తొలగించి విజయాలు కలిగించు విఘ్నేశ్వరునికిదే జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
Thank you for watching. Please subscribe my channel.